Welcome to my channel Usha for you. Shri Ramana మహర్షుల దివ్య చరిత మకరందము. ఈ గ్రంథమంతా కూడా అధ్యాయాల వారీగా మీకు నేను చదివి వినిపిస్తాను. ప్రతి వీడియోను తప్పకుండా ఫాలో అవ్వండి. ఎంతోమంది చదవాలనుకొని చదవలేకపోయే వాళ్ళు చాలామంది ఉంటారు. అందరి కోసం ఈ గ్రంథాన్ని మీకు చదివి వినిపించడానికి ఆ రమణ మహర్షుల ఆశీస్సులతో నేను ప్రారంభిస్తున్నాను. ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. మొదటి ప్రకరణము జీవితము. భగవాన్ శ్రీ రమణ మహర్షుల జీవితం గురించి తెలుసుకునే ముందు శ్రీవారి ముత్తాత కాలంలో జరిగిన ఒక విచిత్ర సంఘటన గురించి ముందుగా తెలుసుకుందాము. శ్రీ రమణుల ముత్తాత కాలంలో ఒక సన్యాసి భిక్ష కోసం వారింటికి వచ్చాడు. ఆయన చిరాగ్గా, దున్నపోతులా ఉన్నావు, పని చేసుకోరాదా అని కేకలేశాడు. ఆ సన్యాసి కోపంతో, నీ వంశంలో కూడా నాలాగే తరానికొకరు సన్యాసి అయి ఇంటింటికి అడుక్కుందురుగాక అని శపించాడు. మూడు తరాలు ఆ శాపం ఫలించింది. భగవాన్ తాతలలో ఒకరు సన్యాసులయ్యారు. ఆయన పేరు శివానందయోగి. రెండో తరంలో భగవాన్ పెద్ద తండ్రి వెంకటేశ్వర్ పద్దెనిమిది సంవత్సరాలకే విరక్తుడయ్యాడు. మూడో తరంలో మన కథానాయకుడు పదహారు సంవత్సరాల వయస్సులోనే ఇల్లు వదిలి arunachalam వెళ్ళిపోయారు. ఆ సన్యాసి ఇచ్చిన శాపం మానవాళికి తరుణోపాయమైంది. లేకపోతే శ్రీరమణుడు పుట్టి ఉండడేమో. ఆనాటి శాప సంఘటనయే శ్రీరమణుల అవతారానికి నాందిగా మనం భావింపవచ్చు. బహుశా అదే అందులోని దేవరహస్యమేమో. మొదటిగా జన్మస్థలము తిరుచులి. తమిళనాడు రాష్ట్రంలోని మధురకు దగ్గరలో తిరుచులి అనే గ్రామం ఉంది. యుగాంతంలో భూమంతా నీటితో నిండిపోతున్నప్పుడు కరుణాళుడైన పరమశివుడు తన శూలం యొక్క చివరి భాగంతో ఒక భూభాగాన్ని ఎత్తి పట్టుకున్నాడు. అప్పుడు ఆ నీరు శూల వివరంలో పడుతుండగా అక్కడ ఒక సుడి ఏర్పడింది. అందువల్ల ఆ ఊరికి ఆవర్తక క్షేత్రమని తిరు శ్రీ చుళ్ళి సుడి అంటే తిరుచుళి అని పేరు వచ్చింది. త్రిశూలం చివర గుచ్చి ఎత్తడం వల్ల శూలపురమని, త్రిశూలపురమని పేర్లు వచ్చాయి. హిరణ్యాక్షుని పాప స్పర్శ తొలగించుకోవడం కోసం పూర్వం భూదేవి శివుని ఈ ప్రదేశంలో పూజించి నందువల్ల దీనికి భూమినాథేశ్వర క్షేత్రమన్న ఇంకొక పేరు కలదు. భూమినాథేశ్వరుని భార్య సహాయాంబ.
ఆ ఊళ్ళో దేవాలయం ముందున్న కోనేరులో ఒక తీర్థం ఉంది. తమిళ నెల మాసి అంటే మాఘ పౌర్ణమికి ముందు ఆ కోనేటి నీరు ఒక్కొక్క రోజు మెట్టు మెట్టు పైకి వచ్చి పదో రోజుకి కోనేరు నిండేది. ఆ కోనేటి మండపంలో శివునికి ఆ జలంతో అభిషేకం చేసిన తర్వాత రోజు నుండి ఆశ్చర్యం కలిగించే విధంగా ఒక్కొక్క అడుగే తగ్గి పూర్వంలా ఉండేది. ప్రతి సంవత్సరం ఆ విధంగా జరిగేది. ఆ పున్నమికి అక్కడ స్నానం చేయడం కోసం యాత్రికులు గుంపులు గుంపులుగా వచ్చేవారు. ఆ నీటిలో స్నానం చేసినట్లయితే చర్మరోగాలు తగ్గేవి. ఆ నీటిలో గంధకముంది. స్నానం చేసిన యాత్రికుల వెండి నగలు నల్లబడేవి. దీన్ని తమ పిన్ననాట చూశానని రమణులు భావికాలంలో భక్తులకు చెప్పేవారు. తిరుచుళిలో పాపహారిణి కౌండిన్యా నది ఉంది. కౌండిన్యుడు ఈ ఊళ్ళో తపస్సు చేశాడు. క్షామకాలంలో శివుని ప్రార్థించడం వల్ల ఈ నది పుట్టింది. మాళవరాజు పుత్రుడు సోమశీతలుడు ఈ నదిలో స్నానం చేసి భయంకరమైన కుష్టువ్యాధిని పోగొట్టుకున్నాడు. ఇట్లే ఎంతోమంది రోగ విముక్తులయ్యేవారు. తిరుచుళిలో ఒక పెద్ద చెరువు ఉంది. ఆ చెరువు మట్టం గ్రామం మట్టం కంటే ఎంతో ఎత్తు. ఆశ్చర్యమేమిటంటే ఎంత జలం వచ్చినప్పటికీ ఏనాడు కట్ట తెగలేదు. అట్టి పరమ పవిత్రమైన తిరుచుళి స్థల పురాణ మహాత్మ్యం త్రిశూలపురమనే పేరుతో స్కాంద పురాణంలో ఉంది. త్రిశూలపురమనగా తిరుచుళియే. అటువంటి పవిత్ర క్షేత్రమైన తిరుచుళి గ్రామంలో శ్రీరమణులు జన్మించారు. రెండు. జననము. శ్రీ భూమినాథేశ్వరుని ఆలయానికి ఈశాన్యంలో గల ఒక ఇంటిలో శ్రీ సుందరమయ్యరను వారి భార్య అలగమ్మ ఉదయం నుండి పురిటి నొప్పులతో బాధపడుచుండెను. ఆ రోజు హిందువులకు పర్వదినమైన ఆర్ద్ర దర్శనోత్సవం. ఆమెకు సహాయంగా సుందరమయ్యరు తల్లి, పొరుగింటిలో ఉన్న లక్ష్మీ అమ్మాళను ఒక గుడ్డి అవ్వ, ఇంకొంతమంది స్త్రీలు ఉన్నారు. అది పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ. అర్ధరాత్రి దాటింది. ఇంగ్లీషు క్యాలెండర్ ప్రకారం ముప్పైవ తేదీ వచ్చింది. ఒంటి గంట సమయం. పునర్వసు నక్షత్రంతో కూడి చంద్రుడు ప్రకాశిస్తున్న వేళ ఆలయం నుండి ఊరేగింపుగా బయలుదేరిన భూమినాథేశ్వరుడు గ్రామంలో తిరిగి ఆలయానికి చేరబోతూ ఒక క్షణకాలం ఆగాడు. సరిగ్గా ఆ క్షణంలోనే అలగమ్మకు మగబిడ్డ పుట్టాడు. మనుమడు పుట్టినందుకు సంతోషంతో పొంగిపోవలసిన సుందరమయ్యరు తల్లి ఏడవడం మొదలుపెట్టింది. ఆమె ఎందుకు ఏడుస్తోందో అర్థం కాక ప్రక్కనే ఉన్న గుడ్డి అవ్వ ఎందుకు ఏడుస్తున్నావమ్మా అని అడిగింది. దానికి బదులుగా ఆమె, నా కూతురు లక్ష్మి కాలం చేసింది కదా, దాని బిడ్డ రామస్వామి ఇక్కడే పెరుగుతున్నాడు. అలగమ్మ మొదటి కాన్పు ఆడబిడ్డ చనిపోయింది. రెండవ కాన్పు నాగస్వామి. ఇప్పుడైనా ఆడపిల్ల పుడితే రామస్వామికిచ్చి పెళ్లి చేద్దామనుకున్నాను. కానీ సంబంధం నిలుపుకునే అదృష్టం నాకేది అని వాపోయింది. ఊరుకో అమ్మా, మగబిడ్డ బంగారు బొమ్మలా వెలిగిపోతున్నాడు. మా నాయన అవతారమూర్తిలా ఉన్నాడు. చూసి కూడా ఏడుస్తావా అని ఆ గుడ్డి అవ్వ ఆమెను ఓదార్చసాగింది. గుడ్డిదైన ఆ లక్ష్మీ అమ్మాళ్ళకి ఆ బాలుని రూపురేఖలు ఎట్లా కనపడ్డాయి? ఆ సమయమున ఏదో గొప్ప తేజస్సు ఉదయించినందువల్లనే ఆమె బాలుని చూడగలిగింది. ఆ సంఘటనకు తగినట్లుగా అతడే భావి కాలంలో భగవాన్ శ్రీ రమణ మహర్షి అనే కళ్యాణనామంతో ప్రపంచ ప్రఖ్యాతి పొందాడు. కలియుగానికి అధికారిక గురువైన శ్రీ కుమారస్వామి అవతారంగా ఆరాధించబడ్డాడు. మూడు. బాల్యము, విద్యాభ్యాసం. సుందరమయ్యరు ఆ బాలునికి తమ కులదైవమైన వెంకటేశ్వరుని పేరు పెట్టాడు. సుందరమయ్యరు చిన్నతనంలోనే తండ్రి నాగస్వామయ్యరు చనిపోయాడు. అన్నగారు పద్దెనిమిదవ ఏటకే సన్యసించటం వల్ల కుటుంబ బరువు బాధ్యతలు అతనిపై పడ్డాయి. పదహారు ఏండ్ల వయస్సులోనే మణియము గుమాస్తాగా చేరాడు. చాలా తెలివైనవాడు, కార్యదక్షత కలవాడు అవటం చేత ఏ పరీక్షలు రాయకుండా న్యాయవాది పట్టా పుచ్చుకున్నాడు. చిన్న వెంకటేశ్వరుని బడిలో చేర్చారు. అప్పుడు అతని పేరు వెంకటరామనుగా మారింది. వారి బంధువు లక్ష్మయ్యరు తెలుగులో మంచి పండితులు. ఆయన ఆ కుర్రవాణ్ణి ముద్దుగా రమణుడని, రమణి అని పిలిచేవాడు. ఆ విధంగా చిన్నప్పటి నుండి ఆ పిల్లవానికి తెనుగు సాంప్రదాయం అలవాటు పడింది. ఎనిమిది సంవత్సరాల వయసులో వెంకటరామనుకు ఉపనయనం చేశారు. తిరుచుళిలో ఇంగ్లీషు చెప్పే బడి లేకపోవడం చేత సుందరమయ్యరు తన పెద్ద తమ్ముడు సుబ్బయ్యరు వద్దకు పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో వెంకటరామనుని పంపాడు. ఆయన దిండిగల్లు సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో హెడ్ గుమాస్తాగా పనిచేస్తుండేవాడు. వెంకటరామను అక్కడ మూడవ క్లాసులో అంటే మొదటి ఫారం చేరాడు. అప్పటికే నాగస్వామి అక్కడ ఉండి చదువుకుంటున్నాడు. వెంకటరామనుకు చదువు పట్ల ఆసక్తి లేదు. కానీ ఏకసంధాగ్రాహి. విన్నది విన్నట్లుగా ఒప్పగించేవాడు. కానీ శ్రద్ధ లేదు. ఇటువంటి వాడు భావి కాలంలో అవతార పురుషుడగునని ఎవరు ఊహించగలరు?
వెంకటరామను నిద్రలో అపర కుంభకర్ణుడని చెప్పుటకు ఒకసారి జరిగిన సంఘటన చెప్పుకుందాం. వెంకటరామను పినతండ్రి వద్ద ఉండి చదువుకుంటున్నాడు. ఆ రోజు పినతండ్రి కుమారుని పుట్టినరోజు. అందరూ గుడికి రాత్రి బయలుదేరారు. చదువుకుంటున్న వెంకటరామను ఇంటి వద్దనే ఉండిపోయాడు. కొంతసేపటికి తలుపులు తాళాలు వేసి నిద్రపోయాడు. రాత్రి అందరూ తిరిగి వచ్చి తలుపులు తట్టారు. కేకలు వేసి పిలిచారు. తలుపులు బద్దలయ్యేటట్లు బాదారు. కానీ లోపలి నుండి ఏ విధమైన జవాబు రాలేదు. వెంకటరామనికి ఏమైందోనని అందరూ కంగారు పడ్డారు. ఆ ఇంటి తాళాలు బయట నుండి కూడా తీయటానికి వీలున్నందువల్ల ఇరుగు పొరుగు తాళాలు తెచ్చి మొత్తానికి తలుపులు తీశారు. అందరూ వెంకటరామను చుట్టూ మూగారు. ఎన్నో విధాల లేపటానికి ప్రయత్నించారు. కానీ కదలలేదు. చాలాసేపటికి మెల్లగా కనురెప్పలు పైకి ఎత్తాడు. అందరూ తన చుట్టూ మూగి ఉండటం చూసి ఆశ్చర్యపోయాడు. అతని నిద్ర చూసి వారంతా చకితులయ్యారు. ఆ నిద్ర బండతనమో, సోమరితనమో, మొద్దుతనమో అని మనం భావించరాదు. అది ఈశ్వర ప్రేరితం. ఎందుకంటే వెంకటరమణకు సంకల్పం లేకుండానే ఆ ఉపాధి భావి కాలంలో కఠోరమైన మౌననిష్ట కోర్చు శక్తిని ప్రసాదించింది. ఉద్యోగరీత్యా దిండిగల్లు నుండి మధురకు సుబ్బయ్యరు పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో మారాడు. వెంకటరామను అతని అన్నగారు కూడా ఆ ఊరు చదువు కోసం వెళ్ళారు. అక్కడే స్కాట్ మిడిల్ స్కూలులో రెండో ఫారంలో చేరాడు. సుందరమయ్యరు నలభై ఎనిమిది సంవత్సరాల వయస్సులోనే అనారోగ్యానికి గురయ్యాడు. ఆ విషయం తెలిసిన వెంటనే సుబ్బయ్యరు అన్న కుమారులిద్దరినీ వెంటబెట్టుకొని తిరుచులి వెళ్ళాడు. కానీ నాలుగు రోజులకే సుందరమయ్యరు చనిపోయాడు. సుందరమయ్యరుకు నలుగురు సంతానం. పెద్దవాడు నాగస్వామికి పదహారు సంవత్సరాలు, రెండవ వాడు వెంకటరమణకు పన్నెండు సంవత్సరాలు, మూడవ కుమారుడు నాగసుందరానికి ఆరేళ్లు. అలమేలుమంగ ఆఖరి బిడ్డ పసిది. కర్మకాండ ముగిసిన వెంటనే సుబ్బయ్యరు అన్న బిడ్డలనిద్దరినీ తన వెంట మధురకు తీసుకుని వెళ్ళాడు. అలగమ్మ మిగిలిన ఇద్దరి బిడ్డల భారం రెండవ తమ్ముడు నెల్లియప్పయ్యర్ వహించాడు. తండ్రి మరణంతో కుటుంబంలో వచ్చిన మార్పులు వెంకటరమణపై ప్రభావం చూపలేదు. జీవితం ఉదాసీనంగా గడుపుతున్నాడు. సుబ్బయ్యరు తన ఇంటిని చొక్కనాథ వీధికి మార్చాడు. వెంకటరామను నాలుగో ఫారం చదువు కోసం అమెరికన్ మిడిల్ స్కూలులో చేరాడు. హై స్కూలులోకి వచ్చినా కూడా చదువునందు పెద్ద శ్రద్ధ చూపలేదు. ఆంగ్ల భాష, లెక్కలంటే బొత్తిగా ఇష్టం లేదు. తమిళ వ్యాకరణం, తమిళ శ్లోకాలు ఒకసారి వింటే మర్చిపోయేవాడు కాదు. మొత్తానికి చదువు పట్ల పెద్దగా ఆసక్తి చూపకపోయినా అన్ని పరీక్షలలో ఉత్తీర్ణుడయ్యేవాడు. వెంకటరామను మంచి దేహపుష్టి కలవాడు. ఈ దేహ దారుఢ్యమే భవిష్యత్తులో ఏండ్లకు ఏండ్లు మౌన నిష్ఠలో కూర్చునేందుకు సహాయపడ్డదేమో.
అతని కండబలం చూసి అందరూ భయపడేవారు. ఆటల పట్ల ఆసక్తి చూపించేవాడు. ముఖ్యంగా ఫుట్బాల్ ఆటలో సాటిలేని మేటిగా పేరు తెచ్చుకున్నాడు. ప్రతిరోజు వైకా నదిలో స్నేహితులతో కలిసి ఈతలు కొట్టేవాడు. ఎండలు బాగా ముదిరితే నీళ్లు తగ్గిపోయేవి. సాయంకాలాలు చలమలు తీసి ఆడుకునేవారు. ఆటలు పూర్తయ్యేసరికి చలమలు నీటితో నిండేవి. ఆ నీటితో స్నానం చేసేవాళ్ళు. వాళ్ళు తీసిన నీటి గుంటలు ఊళ్ళో వాళ్ళకి ఉపయోగపడేవి. వెంకటరమణంటే పినతల్లికి చెప్పలేని ప్రేమ. అప్పుడప్పుడు ఆమెకు ఇంటి పనుల్లో సాయం చేసేవాడు. నీళ్లు తెచ్చిపెట్టేవాడు. ఆమె చాలా మడి ఆచారం పాటించేది. తడి గోచి పెట్టుకొని వంట పనిలో సాయం చేయమనేది. అలా చేస్తే అందరూ ఆడంగి అని హేళన చేస్తారని ఒప్పుకునేవాడు కాదు. అటువంటి వెంకటరమణు భవిష్యత్తులో శాశ్వతంగా గోచి అంటే కౌపీనం పెట్టుకున్నాడు. అసలు వెంకటరమణు చిన్ననాడు జరిగిన ఒక సంఘటనను పరిశీలించినట్లయితే అతని శాశ్వత కౌపీన ధారణకు అది నాందిలా కనిపిస్తుంది. ఆ సంఘటన వివరాలు: వెంకటరమణు చిన్నతనంలో ఒక వకీలు వారింటి పక్కన కాపురం ఉండేవాడు. ఒక రోజున ఆయన పని మీద ఊరెళ్ళాడు. ఆ విషయం తెలుసుకున్న వెంకటరమణు ఆయన ఇంట్లోకి వెళ్ళి ఒక కేసుకు సంబంధించిన దస్తావేజులను నాటకం ప్రకటన కాగితాలంటూ పంచిపెట్టాడు. ఆ వకీలు ఊరి నుండి తిరిగి వచ్చాక వాటి కోసం వెతికితే కనపడలేదు. ఆరా తీయగా అసలు విషయం తెలిసి అతని తండ్రికి ఫిర్యాదు చేశాడు. ఆయన కోపంతో వీడికి బట్టలు విడిపించి తలగొరిగి గోచి పెట్టండి, తిండి పెట్టకండి అన్నాడు. ఈశ్వర లీలలు ఎంత చిత్రంగా ఉంటాయో కదా! చిన్నతనం నుండి వెంకటరమణకు తంగక్కై అంటే బంగారు చెయ్యి అన్న పేరు ఉంది. ఆ పేరు తనకెలా వచ్చిందో ఆయనే ఇలా వివరించారు. ఎప్పుడైనా ఏ ఆటలోనైనా సరే గెలుపు నాదే. కుస్తీ పట్లు, ఈత, చివరికి ఇంటి పనుల్లోనైనా నా చెయ్యి పడిందంటే ఆ పని చట్టున అయ్యేది. అందువల్ల తంగక్కై అన్న పేరు వచ్చింది. మా పిన్ని అప్పడాలు చేసే ముందు నాయనా ముందు నీ చేయి పెట్టరా అనేది. ఆమెకు నేనంటే అంత నమ్మకం. ఓం అరుణాచలేశ్వరాయ నమః. ప్రతి ఒక్కరూ ఈ వీడియో చివరి వరకు చూసి నెక్స్ట్ videos కూడా ఫాలో అవ్వండి. మీకు పార్ట్లు పార్ట్లుగా నేను ఈ బుక్ అంతా చదివి వినిపిస్తాను. నెక్స్ట్ ఆత్మానుభూతి అనే దాని గురించి తెలుసుకుందాము. ఓం నమ శివాయ నమః.